ఈ షర్ట్లేంది, ఈ వాచ్ ఏంది, ఈ పర్సులేంది, ఇది టీవీ యూనిట్ అనుకుంటారా ఇంకేమైనా అనుకుంటున్నారా?
Cool cool. ఇంతే సింపుల్. ఏంది ఎట్టా చూస్తున్నావు? గొడవ పెట్టుకోవాలందా? ఓకే, ఒక్క నిమిషం.
ఏంది ఇవన్నీ పిచ్చి పిచ్చిగా ఇక్కడ పెట్టావు? టీవీ యూనిట్ అనుకుంటున్నావు ఇంకేమైనా అనుకుంటున్నావు? ఎందుకు వేసావు?
నేను పెడతా, బరాబర్ పెడతా, నా ఇష్టం వచ్చినట్టు పెడతా. కావాలంటే క్లీన్ చేసుకో, లేకపోతే ఇంకేమైనా చేసుకో. ఇదే కాదు, నాకు ఏది దొరికితే అవి తీసుకొచ్చి పెడతా. ఏంది నా ఇష్టం.
ఎందుకు పెడతాను అసలుకి? పెడతానే ఉంటావు, క్లీన్ గా ఉంచవు అసలుకి.
ఎక్కువ మాట్లాడినావు అనుకో.
ఏంటి ఎక్కువ మాట్లాడదండి?
ఏంటా ఏం మాట్లాడతావు
ఏంటి ఏంటి ఎక్కువ మాట్లాడదు?
ఇప్పుడు? హ్యాపీయా?
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
బావా నాకు ఒక విషయం చెప్పు. నువ్వు కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు సడన్ గా బ్రేక్ ఫెయిల్ అయింది అనుకో, ఒకవైపు పెద్ద గుంపు ఉంది, ఒకవైపు ఒక్కడే ఉన్నాడు, నువ్వు ఎటువైపు పోనిస్తావు?
ఆబ్వియస్లీ ఒక మనిషి వైపు పోనిస్తాను. ఒకవేళ గుంపు వైపు పోనిచ్చావు అనుకో, చాలా మందికి దెబ్బలు తగ్గుతాయి కనుక. అవును, ఇప్పుడు ఇది ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
ఈ రోజు మార్నింగ్ నేను డ్రైవింగ్ చేసేటప్పుడు నా కార్ బ్రేక్ ఫెయిల్ అయింది.
అంటే ఆ ఒక్క మనిషిని చంపేశావా?
లేదు లేదు బావా, గుంపు వైపు పోనిచ్చా.
కానీ ఎందుకు?
ఆ ఒక్క మనిషి గుంపు వైపు పరిగెత్తాడు.
అంటే గుంపంతా
బావా ఏంటి పక్కింటి సులోచన మీద రోజు రోజుకు అభిమానం పెరిగిపోతుంది?
ఏమైంది? ఎందుకు?
లాస్ట్ మంత్ వాళ్ళ హస్బెండ్కి 3500 ఇచ్చినావు, అడిగినావా?
ఇస్తారులే, ఎక్కడికి పోతారు వాళ్ళు?
ఇస్తారు కాదు, ఫోన్ చేస్తావు ఒకసారి అడుగు.
హలో సులోచన, మీ హస్బెండ్ ఏం చేస్తున్నాడు?
ఆయన హాస్పిటల్లో ఉన్నారండి.
హాస్పిటల్లో ఉన్నాడా? I'm sorry, నేను మళ్ళీ కాల్ చేస్తాను. విన్నావా? అతనికి హెల్త్ బాగాలేక హాస్పిటల్లో ఉన్నాడంట.
డబ్బులు ఇవ్వాల్సి వస్తే అలాగే చెప్తాను.
నీలో అసలు మానవత్వమే లేదా? అవతలు చచ్చిపోతున్నారన్నాక డబ్బులు డబ్బులు అని చెప్పి విసిగిస్తున్నా.
నన్నే కొడతావా? నా ఫోన్ ఇంకొకసారి. హలో సులోచన, ఏమైంది? మీ ఆయనకి హాస్పిటల్లో ఉన్నాడంటగా? అవును, లాస్ట్ 1 ఇయర్ నుంచి మా హస్బెండ్ హాస్పిటల్లోనే పనిచేస్తున్నాడుగా. ఓకే, మీ హస్బెండ్కి చెప్పి ఒక బెడ్ బుక్ చేయమనండి మా హస్బెండ్ కోసం.
ఏంటసు ఈ బట్టలు వేసుకుంటావా పెడతావా? ఎవరికైనా ఇవ్వచ్చు కదా.
నేను లేనప్పుడు ఇంకో దాన్ని తీసుకొచ్చి దానికి ఇయ్యే అన్ని.
నీ సైజ్ ఎల్లు, ఆమె సైజ్ ఎమ్ము, సరిపోదు కదా. అశు, పక్కింటి సులోచనకు వాళ్ళ ఆయనతో డైవర్స్ అయిందంట.
అవునా?
అవును.
నేను ఒక విషయం గమనించాను.
ఏంటి?
అసలు మీ మగవాళ్ళు పెళ్లికి ముందు ఎలా ఉంటారో పెళ్లి తర్వాత కూడా అలాగే ఉంటే అసలు డైవర్స్ అవ్వరు.
అవునా? నేను కూడా ఒకటి గమనించానే.
ఏంటది?
మీ ఆడవాళ్ళు పెళ్లి తర్వాత ఎలా ఉంటారో పెళ్లికి ముందు కూడా అలానే ఉన్నారనుకో, నేను నిజంగా చెప్తున్నాను, వాళ్ళకి అసలు పెళ్ళే అవ్వదే.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.